ఇక ఏడు మండలాలను ఏపీకి ఇచ్చిందే మీరు, మీ కళ్ళబొల్లి మాటల్ని ప్రజలు నమ్మరు. పదేళ్ళు ఏం చేశారు? హరీష్ రావుపై బట్టి ధ్వజం, చంద్రబాబు రేవంత్ రెడ్డి సీఎంలే గురు శిష్యులు కాదని వ్యాఖ్య అంటూ ప్రజాభవన్ లో ఏర్పాట్లను పరిశీలిస్తున్న బట్టి అని. ఇగో ఏడు మండలాలను అసలు ఏపీకి ఇచ్చిందే మీరు. ఆ టైంలో ఉన్నదెవరు? నేను నిన్న కూడా చెప్పినది, harish rao నీతులు చెప్తా ఉన్నాడు ఈ రోజు. మరి గతంలో మీ ప్రభుత్వమే ఉంది కదా, ఆ రోజున ఏం చేసిర్రు మీరు? ఎందుకు మాట్లాడి మరి ఆ మండలాన్ని మరి తీసుకురాలేకపోయినరు? అలాంటప్పుడు ఈ రోజు ఇప్పుడు ఆ చంద్రబాబు రేవంత్ రెడ్డి సీఎంలే కదా, మరి గురు శిష్యులు కాద గురు శిష్యులు కాదని చెప్తా ఉన్నాడు. కానీ గురు శిష్యులేనట్టు వాళ్ళు గతంలో గురు శిష్యులే మనకు తెలుసు కదా. ఆయన దగ్గర పనిచేసినోడే కదా ఎమ్మెల్సీగా, ఆ తర్వాత ఎమ్మెల్యేగా ఉన్నోడే కదా, టీటీడీపీకి వర్కింగ్ ప్రెసిడెంట్ గా కూడా చేసింది ఆయనే కదా. ఆ తర్వాత ఇక్కడికి వచ్చి ఇప్పుడు కాంగ్రెస్ లో వర్కింగ్ ప్రెసిడెంట్ తర్వాత మళ్ళీ ప్రెసిడెంట్ అయ్యి అధికారంలోకి తీసుకొచ్చి ముఖ్యమంత్రి అయ్యింది. కానీ గతంలో వాళ్ళు ఇద్దరు గురు శిష్యులే. సో అప్పుడు శిష్యులే అప్పుడు కావచ్చు, కానీ ఇప్పుడు కాదు కదా. ఇక్కడ అట్లా లెక్క పెడితే చంద్రబాబు దగ్గర కేసీఆర్ కూడా అంతే అని అంటారు, అట్లే ఎన్టీ రామారావు దగ్గర చంద్రబాబు కూడా అంటారు. ఇది కాలంలో జరిగేదే మార్పు, లేదు పెద్ద గొప్ప విషయం కాదు. గురు శిష్యులు అప్పుడు ఉండొచ్చు కానీ ఇప్పుడు కాదు. ఇప్పుడు ఇద్దరు కూడా సమానమే అన్నట్టుగా చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తా ఉంటాడు. కానీ ఇక్కడ అసలు ముచ్చట ఏంటంటే harish rao నిన్న అన్నటువంటి మాట ఏంటిదంటే, మీకు చేతనైతే మీకు కుదిరితే చేయాల్సింది ఆ మండలాలన్నీ కూడా తెలంగాణలో విలీనం చేయడమే, మీతో అయితే చేయండి అని చెప్పిండు. కానీ మరి మీరెందుకు చేయలేకపోయినరు? రెండు సార్లు అవకాశం ఇచ్చిండ్రు తెలంగాణ సమాజం. మరి రెండు సార్లు రెండు వేల పద్నాలుగులో పద్దెనిమిదిలో మీరే ఉన్నారు. మరి కేంద్రంతో మాట్లాడి ఆ పని మీరు ఎందుకు చేయలేదని చెప్పడానికి bhatti vikramarka అడుగుతా ఉన్నాడు. సో మీతో చేత కాలేదు కానీ ఈ రోజు అంటారా అని చెప్పి అనడానికి ఇగో ఏడు మండలాలు ఏపీకి ఇచ్చిందే మీరు అని చెప్పి డైరెక్ట్ గా చెప్తున్నాడు. ఫోన్ ట్యాపింగ్ కేసులో ఎవరిని వదలం, ప్రజాస్వామ్యాన్ని దెబ్బతీసే నేరం ఇది. ముమ్మరంగా నిందితుల వేట, హైకోర్టులో ప్రభుత్వం కౌంటర్ దాఖలు. ట్యాపింగ్ బాధ.